రాబోయే ఎన్నికలకు సంబంధించి వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నినాదం ఏంటి? నా పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి. సో వాళ్ళ అధినేత దారిలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా మేము ఈ నియోజకవర్గానికి చేసింది నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి డైరెక్ట్గా అడుగుతున్న వాళ్ళ లిస్టు కూడా తక్కువేం లేదు. ఇందులో మనం చూస్తూ ఉన్నాం, తిరుపతి నుంచి పోటీ చేస్తున్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారి కుమారుడు భూమన అభినయ్ రెడ్డి తాను కూడా పదే పదే తిరుపతి ప్రజలను ఓట్లు అడుగుతున్నది ఏంటి అంటే, మేము తిరుపతికి అభివృద్ధి చేసినాం, తిరుపతికి మేలు చేసినాం, దశాబ్దాలుగా తిరుపతిలో పేరుకుపోయిన సమస్యలను పరిష్కరించామని చెప్పి తిరుపతి డెవలప్మెంట్ చూసి ఓటు వేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి లాగే తిరుపతిలో తాను కూడా ధైర్యంగానే జనం ముందుకు వెళ్ళి ఓట్లు అడుగుతూ ఉన్నారు. దానికి కారణం లేకపోలేదు, తిరుపతిలో రోడ్లు చాలా సుందరంగా తయారయ్యాయి. అండ్ అదే సమయంలోనే దశాబ్దాలుగా పేరుకుపోయిన కొన్ని సమస్యలకు పరిష్కారం చూపారు. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి వాటిని పరిష్కరించుకుంటూ వచ్చారు. సో అటు కరుణాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా, తాను వాళ్ళ కుమారుడు భూమన అభినయ్ రెడ్డి డిప్యూటీ మేయర్గా చాలా పని చేశారు తిరుపతికి. దాన్ని బేస్ చేసుకుని ఓట్లు అడుగుతూ ఉన్నారు. సో అక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి కట్టిన తర్వాత రాయలసీమలో అండ్ మరీ ముఖ్యంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మన కూటమికి అంతో ఇంతో పట్టుంది అని చెప్పి వాళ్ళు భావిస్తూ ఉన్నారు తిరుపతిలో. దానికి కారణం కూడా లేకపోలేదనుకోండి వాళ్ళు అలా అనుకోవడానికి. అలా వాళ్ళు భావిస్తున్న వేళ భూమన అభినయ్ రెడ్డి జనాల్లోకి చొచ్చుకొని వెళ్ళి తాను తిరుపతికి చేసిన డెవలప్మెంట్తో పాటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వల్ల కలిగిన ప్రయోజనాలను కూడా జనానికి వివరించుకుంటూ కింది స్థాయి వరకు కూడా కనెక్ట్ అయిపోయారు. సో తిరుపతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టి పట్టుంది ఇప్పుడు అని అంతవరకు తీసుకెళ్లారు. ఈవెన్ తిరుపతి అభివృద్ధి కూడా ఒక ప్రధాన కారణం. So at the same time Chittoor YCP ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శ్రీనివాసులను తీసుకెళ్లి జనసేనలో చేర్చుకొని ఆయనను తిరుపతి నుంచి బరిలోకి దించారు. అక్కడ జనసేన అభ్యర్థి కూటమి తరపున పోటీ చేస్తున్నారు. ఈ క్రమంలో తిరుపతిలో ఈ యువ నాయకుడు అభినయ్ రెడ్డిని ఎదుర్కోవాలి అంటే తాను కదా చేసిన అభివృద్ధి నచ్చితేనే ఓటేయండి అని చెప్పి అడిగినంత ధైర్యంగా వీళ్ళు వెళ్ళలేరు కాబట్టి కొన్ని కుట్రలకు తెరలేపారు. అందులో భాగంగా ఏం చేశారు, చిత్తూరుకు సంబంధించిన వాళ్ళతోటి తిరుపతిలో ఇండిపెండెంట్లుగా డజన్ల డజన్ల మందితో నామినేషన్ వేయించారు.
దాని వెనక ఒక కుట్ర ఉంది. ఏంటది? ఇప్పుడు తిరుపతికి సంబంధించిన వాళ్ళు ఇండిపెండెంట్గా నామినేషన్లు వేశారు అంటే ఏదైనా అర్థం పర్థం చేసుకోవచ్చు. అండ్ ఒకేసారి అంతమంది వేసిండ్రు అంటే ఏదైనా ఒక కాజు కోసం వేస్తారు. చిత్తూరు నుంచి వచ్చినటువంటి వైసీపీ ఎమ్మెల్యే తిరుపతిలో పోటీ చేస్తున్నాడు. చిత్తూరు నుంచి వచ్చిన 25 మంది తిరుపతిలో ఇండిపెండెంట్గా పోటీ చేయడం అంటే వీళ్ళు ఏం చేస్తారు? అక్కడ ఉన్నటువంటి ఏదైనా కనుక రౌడీజం చేసే వాళ్ళను, గూండాయిజం చేసే వాళ్ళను, లేకుంటే ఇంకేదైనా అల్లర్లు చేసే మెంటాలిటీ ఉన్న వాళ్ళను తీసుకొని వచ్చి ఇండిపెండెంట్ అభ్యర్థుల తరపున మా ఏజెంట్లు అని పోలింగ్ బూత్లో కూర్చోబెడతారు. పోలింగ్ బూత్లో కూర్చోబెడతారు. కానీ వాళ్ళ అల్టిమేట్ టార్గెట్ ఏంటి? అక్కడ ఉన్నటువంటి శ్రీనివాసుల కోసం పనిచేయడం. అందుకని ఏకంగా 25 మందిని, ఆ 25 మంది తరపున ఒక్కొక్కరు 10-15 మందిని తీసుకొని వచ్చి తిరుపతి పోలింగ్ బూతుల నిండా నింపేసేయాలి. ఏమన్నా ఇది చాలా ఏమంటారు, ఎలక్షన్ కమిషన్ ఇటువంటి వాటిని అలో చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. అండ్ ఎక్కడైనా ఒక దగ్గర పోలింగ్ బూత్లో ఏజెంట్గా కూర్చుంటున్నారంటే ఆ బూత్ పరిధిలో ఓటు ఎవరికైతే ఉంటుందో వాళ్ళను మాత్రమే ఏజెంట్లుగా అలో చేయాలి. ఇలా బయట వాళ్ళని అలో చేయడం ఏంటి? అవును, బయట వాళ్ళు వచ్చి ఇండిపెండెంట్గా నామినేషన్ వేశారు, సరే వేసుకొనియండి. కానీ అక్కడ పోలింగ్ బూత్లలో ఏజెంట్లుగా కూర్చునే వాళ్ళు ఆ బూత్ పరిధిలో ఓటు ఉన్న వాళ్ళని ఎలక్షన్ కమిషన్ కూడా అలో చేయాలి. ఈ విధంగా డంప్ చేసుకుంటూ పోయేసి శాంతి భద్రతల సమస్య తీసుకొచ్చే విధంగాను, పోలింగ్ బూత్లలో రౌడీజం చేసే విధంగాను ఇటువంటి చెత్త ప్లాన్లు వేయడం ఏంటి? ఎలక్షన్ కమిషన్ వాటిని అలో చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అక్కడ ఏజెంట్గా కూర్చునే వాళ్ళు ముందే అబ్జెక్ట్ చేయాలి. ఈవెన్ అప్పుడు కూడా, తర్వాత కూడా. వాళ్ళు ఉన్నది ఎక్కడ? చిత్తూరులో. మరి ఇక్కడికి వచ్చి ఎందుకు? ఏకంగా 25 మంది చిత్తూరుకు సంబంధించిన వాళ్ళు తిరుపతిలో నామినేషన్ వేశారు ఇండిపెండెంట్గా అంటే ఇక మీరు చూడండి, చాలా మంది ఏమంటారు ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్న వాళ్ళతోటే ఇటువంటి ప్రయోగాలు ఏమన్నా చేస్తున్నారు, ఇటువంటి ప్లాన్లు ఏమైనా చేస్తున్నారంటే ఒక లెక్క. వేరే ఒక నియోజకవర్గం నుంచి తీసుకొచ్చి ఇటువంటి ప్లాన్లు వేయడం మరీ దారుణం, మరీ దారుణం. ఒక విధంగా దండయాత్ర చేస్తున్నట్లే, ఒక విధంగా దండయాత్ర లాంటిదే ఇది కూడా. మరి ఎలక్షన్ కమిషన్ ఇటువంటి వాటి మీద ఆ పోలింగ్ రోజు కూడా ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అన్న చూడాలి. ఇది ఒక రూల్గానే, ఇది ఒక రూల్గానే ఫాలో అవ్వాలి ఎలక్షన్ కమిషన్ కూడా. అక్కడ ఏజెంట్లుగా కూర్చునే వాళ్ళు ఆ పరిధిలో ఉన్న వాళ్ళే కావాలి. ఇలా ఏంటబ్బా స్వామి, నాకు అర్థం కాదు.